Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మల్లికార్జున కళా బృందం వారిచే చెప్పబోయే కథ వర్ణావతి కథ. వర్ణవతి కథను 6 భాగాలుగా చెప్పబడుతుంది. మొదటి 3 భాగాలు సంపూర్ణమైనవి. ఇప్పుడు 4వ భాగం లోపల ఆ యొక్క చూసిన వర్ణవతి దేవిని ఎప్పటోలే అడవి పాలు చేస్తారు. మరి ఆ యొక్క మా కళా బృందం పేరు మల్లికార్జున కళా బృందము. నా పేరు బర్మ తిరుపతి. మా యొక్క బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ కుంటయ్య, బర్మ సురేషు, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. మరి కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామము. మరి 4వ భాగము ప్రారంభం కాబోతున్నది. గంగరామ తల్లి గంగన గంగన కొలిసేటి గణలు ఎవరున్నారమ్మా? తాగేది గంగ, తలకు పోసుకునేది గంగ, కుండలో పోసేది గంగ, కూరట్ల పోసేది గంగ, సకల పాప విమోచన సత్యవీరి గంగమ్మ. దాన మానవ యోధాన యోధులకు సమస్త చరాచర ప్రాణికోటికి నీరే ప్రాణాధారం కాబట్టి ఎంతటి పండితుడైన ఎంతటి పామరుడైన గంగ ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. అమ్మా గంగాదేవి శరణ శరణ మహయమ్మ రాణి శాంభావి రాణి శాంభావి రాణి కరుణ చూడమమ్మ కన్నా తల్లి గంగా భవాని దేవి భవాని.
శరణ శరణమాయమ్మ రాణి శంభావి రాణి శంభావి రాణి కరుణ ఎవడమ్మ కన్నా తల్లి గంగా భవాని గరగర బావల్లి.
అమ్మా ముందు మాయాదువాల మూలార్తివమ్మ మూలార్తివమ్మ మందలోనవో మేలుకున్న మై సౌడాలమ్మ దేవి సౌడమ్మ.
అయ్యో లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి మధ్యల పాటవాడు రావు సెల్లేరా యాదవుల బాల.
అయ్యో బొట్టోగా సేత వట్టి బొనమగా సేతో బొనమగా సేత ఈర గోల ఒగా సేత ఇడమగా సేతో ఇడమగా సేత.
మేలాయనమ్మ మేలాయే గంగా మేలాయే గంగా మేల ఎల్లో యాదవాల బాలాయే గంగా పూల బంజాయే గంగా.
నాయన గంగ ప్రార్థన ఓ చోట ఉండని గాని ఐటికి తొలసురు ఆదండల భూమికి తొలసురు పచ్చని తల్లికి తొలసురు తానే విఘ్నేశ్వరుడు. కూర్చుండే గణపతి కుందే రూపంలో ఎత్త గణపతి లేటి రూపం నడిచిన ఆది గణేశ్వరుడు నంది రూపు పార్వతి వరకుమార 10,000 శరణార్థి నీకు అది గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతి.
హరిగణాధిపతి నందమూర్తి దేవగణాధిపతి
అది గణాధిపతి ఎవడరైనా మూలశక్తి
వారమైన మూల శక్తి
అయ్యో ముందు పూజలు నీయే కదా మూల కిన్నెరల మోగంగా.
ముందు పూజలోనే మూల కిన్నెరలు మోగంగా
అయ్యో ఎలక వాహనములు ఎక్కిదివయ్యా, ఎల్ల లోకములు చూసిదివయ్యో.
నాయపతి ఆనందమూర్తి దేవగాధిపతో.
మరి గణపతి ప్రార్థన మేషకొండ లోపల ఉండని అని హరి హరి రఘునందన హరి హరి బొమ్మండ మారిలోక సంచారి మద్దుల మారెల్లు మనడి గడ్డ ఇది చెప్పిన మాట ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన బోనాంచారే అమ్మవారు పార్వతి 10,000 దండవే. స్వామి ఆదేవి దండ భూదేవి దండ.
అదే దండా తల్లి పోదే దండా
అయ్యో లోకల శంకర నీకే దండ.
లోకల శంకరానికి దండా
అయ్యో దండము నారాయణ దాపరమందేమా.
వారి దండం నారాయణ పరమందేవో
అయ్యో మమ్మల కన్నా తల్లిదండ్రికి దండ,
మమ్మల్ని అన్న తల్లిదండ్రికి దండా
మాకు విద్యలు చెప్పి నా పెద్దలకు దండ.
వారి ఇద్దరు ఎప్పిన పెద్దలకు దండా
అయ్యో గురువు మిద్దే రాములు దండ.
గురువు మిద్దే రమకు దండా
ఏలేకడ కంజారా నీకే దండ.
ఎగిరి అజయరానికి దండా
అయ్యో మగడి తల నీకే దండ.
మొగటి తలవానికి దండా తలాలో
ఏలే కాలాల అయ్యో ఆలకించ తాతలాల మాకు ఏమి తెలవోదై రాజా. అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా, మేము చెప్పబోయే కథలానా అయ్యో ఎన్ని తప్పులున్నా గానీ అయ్యో మన్నించి పోవారయ్యా. ఏ రాఘవో రామ
రామ రామ రామ రామ
అయ్యో రాఘవ మేలు రామ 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 రామ.
రామ మేలమ రామ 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 ఎవరేల పట్టమో మరి ఏలుతున్నారు బ్రహ్మదేవుడు సత్యలోకి ఉన్నది శంకరుడు ఎలరా చిరందల గోడరా వారి పార్వతి ఎలరా పంచనాగిరుడా
ఏలి హవ్వలేల పట్నం అయ్యో వాళ్ళు ఏలుతున్నారా. అయ్యో బ్రహ్మదేవుడు ఏలరా. అయ్యో సత్యలోకం ఉన్నది. అయ్యో శంకరుడు ఏలరా. అయ్యో శివందుల కోటరా. అయ్యో పార్వతి ఏలరా. అయ్యో పంచనానికి ఎలరా. అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ
రాజులమ్మ రాడవేలి ఓ నాయన.
రాజుల మరాడు వేలి ఓ నాయన
అది ఎండికొండ బౌడికొండ ఓ నాయన.
ఎండికొండ బడికొండ ఓ నాయన
అయ్యో ఏలవాడు శంకరుడా ఓ నాయన.
ఎలవాడు శంకరోడా ఓ నాయన
నీకు 10,000 వందనాలే ఓ నాయన.
నీకు 10,000 వందనాలే ఓ నాయన.
ఏలు మా పలి మల్లయ్య రావు ఓ నాయన.
మా పరవల్లయ్యరావు ఓ దేవుడా
అయ్యో మా ఊరాల ఎల్లు రావు ఓ రేణుకో.
మా ఊరాలు ఎల్లురావు వారనుకో
నీకు 10,000 వందనాలు ఓ దేవత.
10,000 వందనాలు వారనుకో.
నాయన ఎవరేల పట్టమనగా వాళ్ళు ఏలుతున్నారు. శివుడేలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులే ఓ రామ రామ. అది ఎండి కొండరా బౌడి కొండ రామ రామ.
ఎండికొండరా పడే కొండరామారా
అలలల ఏలి ఎలవాడు రా శంకరుడే రామ ఓ రామ.
ఎలవాడ శంకరుడే రామ రామ
ఏ శంకరుడు రా భార్య ఉన్నదో రామ ఓ రామ.
వారి శంకరుడు భార్య ఉన్నదే రామ రామ
అడవిల్లరా పార్వదేవి రామో రామ.
అడవిల్ల పార్వతీదేవి రామ రామ.
అటువంటి నాయన పార్వతి పరమేశ్వరుల భక్తులు లోకం లోపల అనేకులు అంటారు. భూలోక నగరం లోపల మరి బారా 12 ఏమడున్నది. చిగురుమావిడి పట్టణాన్ని పరిపాలన చేసేటి వాడు పుణ్యశీల మహారాజు, అతని భార్య ధర్మవతి దేవి, వాళ్ళు అన్న కొడుకు విజయసేనుడు, బిడ్డ వర్ణవతి దేవి. మరి వర్ణవతి కథ నాలుగో భాగం, ఆ యొక్క నాలుగో భాగం ప్రారంభం కాబోతున్నది. అటువంటి నాయన్న పుణ్యశీల మహారాజు గడగడ గడగడ గాతలు పెట్టి, బిడ్డ ఎవరి బిడ్డ, బంధు దేవుని బాంచిన బిడ్డ, ఏ బిడ్డను చంపి రాబోర కొడుకు కొడుకు, పాపం చేసిన నా బిడ్డ ప్రాణం తీయమని కటకం చేతుల పెట్టిండయ్యా ఓ పెద్దలారా. కన్న కొడుకు విజయసేనుడు ఆ యొక్క మదిలోన మాట తప్పడుగా ఆ యొక్క తల్లిదండ్రి మాట తగనమేడు. అప్పటికి ఇప్పటికైనా తల్లిదండ్రి మాట తగనమే రాదు. తాటి కింద కూసుండి పాలు దాగరాదు, కుక్కతో సరసమాడరాదు. మరి ఆ యొక్క కులము కాని వానితో పొత్తు ఏరాదు, మనసు గలవని చోట మరణించి చెప్పరాదు, ముండబొడ్డితో సరసమాడరాదు, మూడు మేకలుగా రాదు. తల్లిదండ్రి మాట కింద పెట్టాలనుకున్నాడు. ఆ యొక్క తండ్రి కడగము చేతులు పట్టుకొని ఆ యొక్క పిల్లగాడు ఏడు గుప్పించి పిల్లాడు గుర్రమన్నా ఎక్కాను.
గురిపెట్టే పిల్లాడు గుర్రానికి ఎక్కాను.
ఏడు మడిమే తన్ను తన్నేరా కొడదే బాలేపేనా.
పడివేతను
ఏడు ఈగోలే గుర్రము ఈగిపోతా ఉన్నది.
గొలి గొలే గుర్రం రాయి పోతా ఉన్నది.
ఏలు హకు జల్లు జల్లు అంటారా, ఏలు 60 ఏమడ గుర్రం పోతుంది.
అగ్గు జల్లు జల్లు అంటే 60 ఏడు గుర్రం పోతుంది.
ఏలు కొమ్మ జల్లు జల్లు అంటారా, ఏలు కోటి ఏమడ గుర్రం పోతుంది.
కొమ్మ జల్లు జల్లు అంటేనా 90 ఏడు గుర్రం పోతుంది.
అది దెక్కే దగ్గర గుర్రం ఉన్నది.
దగ్గర దగ్గర గుర్రం ఉన్నది, దేవదారి గుర్రం ఉన్నది.
అయ్యో దేవదారి గుర్రం ఉన్నది. అయ్యో గుర్రం పోతుంది, పిల్లడే పోతాడు.
గుర్రం పోతుంది, పిల్లడే పోతాడు.
ఏ
ఏయ్ ఏయ్
ఆరు జంగల్లో చూసిన వారు ఏమడ ఎల్లు పిల్లగాడైనా ఇక్కడికి దగ్గర బారా 12 ఏమడ ఆ యొక్క చిగురుమాడి పట్టణం ఎర వచ్చిండయ్యా ఓ పెద్దలారా. పురము లోపల అడవిల్ల వర్ణవతి దేవో ముషి మబ్బులు లేసింది, పాసి పనులు చేసింది, వంట శాఖలు చేసింది. ఆ యొక్క చూసినవా పార్వతి పరమేశ్వరుని పూజలు చేసి ఆ యొక్క హారతి పట్టుకొని బయటకు ఎప్పుడు వస్తున్నదో అప్పుడు అన్నగాడు ఎదురుగా లేవడ్డయ్యా ఓ పెద్దలారా. వర్ణవతి దేవి అన్నకెదురుగా వచ్చి ఆరతిదిగో అన్న నీకు, ఆరతిదిగో అన్న నీకు, మంగళహారతిదిగో, అయ్యో హారతిదిగో అన్న నీకు,
అరదిగో అన్నగారు, అరదిగో అన్నగారు, మంగళాది అరదిగో అరదిగో అన్నగారు,
అయ్యో హారతిదిగో అన్న నీకు, హారతిదిగో అన్న నీకు, మంగళాది హారతి, అయ్యో హారతిదిగో అన్న నీకు.
అరదిగో అన్నగారు, అరదిగో అన్నగారు, మంగళార అరదిగో అరదిగో మంగళారు.
అది ఎల్ల పబ్బది పట్టింది, ఐదెల్ల అరతి పట్టింది కనుక కన్న మా తల్లి వర్ణవతి దేవి ఎదురుంగ వచ్చేటి వరకల్లా అయ్యా సెల్లరాయే చిన్ని చెల్లె, సెల్లరాయే చిన్ని చెల్లె, నీకన్నా ఎక్కువ సెల్లరాయే చిన్ని చెల్లె.
కన్నా ఎక్కువ చెల్లెరావే చిన్ని చెల్లె.
అటువంటి స్నానమును స్నానం చేసి మంగళారతి పట్టుకొని ఆ కన్న మా తల్లి ఎదురుంగ వచ్చేటి వరకల్లా మరి చూసిన నాయన నొట్టి కుంకుమ ఉన్నది, చెంపలకు పసుపు ఉన్నది, శిఖ లోపల మల్లె పూలున్నాయి. దేవుడా, చెల్లె చూసేటి వరకల్లా పార్వతమ్మ స్వరూపం కనిపిస్తుంది. చెల్లె నిన్ను చంపుతా అని చెప్పి కడుగు పెట్టలేపాలా అని ఆ అన్నగాడు విజయసేనుడు కడుపు లోపల కోపం దాచుకున్నాడు. చెల్లెలా, నాకు ఎదురుగా వచ్చిన వారు తీసుకున్న చెల్లె, అందరు బాగున్నారు అంటున్నావు చెల్లె.
అన్నయ్యా, అన్నా, అన్నయ్యా, అందరు క్షేమంగానే ఉన్నారు. మన తల్లి మన తండ్రి అందరు బాగున్నారా?
తల్లిదండ్రి క్షేమంగానే ఉన్నారు చెల్లె. నువ్వు అడవిల్లో ఉన్నావు చెల్లెలో చెల్లె.
అన్నా ఎందుకు వచ్చినావురా?
ఆడవిల్లంటే ఎందుకు వచ్చినావని నువ్వు వలుకుతున్నావు చెల్లెలా. ఆడవిల్ల అంటే అమ్ముడు గుండవు ఎత్తు రాజులకిచ్చి కాళ్ళు కడిగి కన్యదానం ఎత్తవు. మరి పుట్టినాడే ఆడవాళ్ళంటే అక్కడ పిల్ల కానీ ఇక్కడ పిల్ల కాదు. మరి మేము పుణ్యక్షేత్రాలు మేము వేయినావు. మరి నీకు లగ్గమైనాక నీ చేసుకున్న భర్త లంగవునో దొంగవునో బాడుకావునో బద్మాషవునో కర్ణుడవునో నీ కర్ణుడవునో నిన్ను పుణ్యక్షేత్రాలు దింపుతాడో తింపడో చెల్లె. అందుకని మన తల్లిదండ్రులు ఏమన్నారు?
ఏమన్నారు?
కొడక విజయసేన మహారాజ్ చెల్లెను తోలుకొని రమ్మన్నారు. చెల్లె ఆలస్యం అమృతం, ఈ క్షణం అయితే మనం వెళ్ళిపోదాం చెల్లెలా.
అరే రే రే.
అన్నయ్యా పుణ్యక్షేత్రాలు తిరుగుదామంటున్నావా అన్నయ్యా? నమ్ముతుంది అరుణవతిరా. అన్నయ్య పుణ్యక్షేత్రాలు తిరిగి పోదామంటున్నావు అన్న అని చెప్పి అన్నాని అటువంటి చెల్లె నమ్ముతుంది. కానీ అవ్వా అన్నగాడు పానం తెత్తడా నీ చెల్లె అనుకుంటలేదురా అమ్మా. అన్నయ్య వెళ్ళిపోదామంటున్నదా?
అప్పుడు సెల్లడు విజయసేన మహారాజు ఎప్పుడు అడవి లోపలికి తీసుకపోతా నా చెల్లె ప్రాణం తీస్తా, కాకన్న దూరది కారన్న పడవి పిట్టన్న దూరది పెరికేడు నర్ర జంగలే ఓర అడవి లోపల చూసిన మారు పెద్ద బాళ్ళు మాట్లాడుతున్న కూకేడి పాములకి ఈకలు పెడుతున్నా సెల్లను చంపుతాను అనుకున్నాడు. చెల్లె తీర్థయాత్రలు పోదామన్నాడు. ఆ యొక్క సెల్లను తోలుసుకొని చేలు రామ రామ కోదండ రామ కోదండ రామ అలా చేలు రామ రామ కోదండ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ.
చేలు గుప్పించి పిల్లగాడే కోదండ రామ
అయ్యో చూపించే పిల్లగాడే కోదండారా గుర్రం కూడా ఎక్కబడేనా అగ్గు జల్లు జల్లు అంటే 60 ఏళ్ళ గుర్రం పోతుంది.
చేలు గుర్రం కూడా ఎక్క పట్టాను చేలు నాకు జల్లు జల్లు అంటేనా అయ్యో 60 ఏమిడ గుర్రం పోతుంది. చేలు మెలకాలంటే రాళ్ళనైతేనా చేలు మన్నువాడ దొక్కబట్టేనా కోకలాంటి రాళ్ళను పొల్లు పొల్లు దొక్కుతూ గుర్రం పోతున్నాడు, పిల్లగాడు పోతున్నాడు.
మెలకరంటే రాళ్ళలోనైతేనా ఇక మన్నవాడు దొక్కవాడేనా.
అడవి లోపల పిల్లగాడు ఏమనుకున్నాడే, మిట్ట మధ్యాహ్నం వేళ లోపల నా చెల్లెని గిట్ల నేను చంపిననుకో, అన్నా నన్ను ఎందుకు చంపుతున్నావని చెప్పి నా చెల్లె చూస్తుంది కావచ్చు. ఇదే కరండ పడివి లోపల తెల్లారాక పొద్దు ఊకేదాకా నా చెల్లెని చంపుతున్నా అని అయ్యా జంగాలంతా దింపవట్టేనా అన్నయ్యా తిరుపతి కొండల తొవ్వ గట్టున్నది గిట్టెందుకు పోతున్నావు అంటే చెల్లె ఇది మరి ఆ యొక్క చిన్న తొవ్వ ఉన్న చెల్లె ముందుగా పోతామని చెప్పిండు.
జంగలంతా నింపబడనా?
ఆ వల్ల ఆ రోజు పొద్దు ఊకేదాకా అడవి లోపల చెల్లెని దింపిండయ్యా ఓ పెద్దలాల. పొద్దు కింద ఈశ్వరుని ఈకట్లు అవుతున్నాయి, మరణం అబ్బాయి అవుతున్నాయి, అన్నయ్య తొవ్వ కనిపిస్తలేదని చెల్లె వర్ణవాతి వలుకుతున్నది. చెల్లెలను వండుకోమన్నాడు అన్నగాడు. ఓ రామ చెల్లె నువ్వు వండుకోమన్నాడు. ఆ యొక్క కడగము చేత పట్టి పిల్లగాడు లేవడుతుంటే చెల్లె వర్ణవతి ఏమంటుంది, అన్నాను కూడా వండుకోమంటున్నది. చెల్లెలా పెద్ద పుల్లకు జంగలు ఉన్నది, ఏ పెద్ద పుల్ల నచ్చినంటే నీ ప్రాణం తిత్తది నా ప్రాణం తిత్తది. చెల్లెలా పండుకున్న వాళ్ళు సాచిన వాళ్ళతో సమానం అంటారు చెల్లె, నీ కావాలంటారన్నాడు పిల్లగాడు నేడు. భుజం మీద లింగాల చెల్ల తీసిండు, భూమి మీద వర్షిండు. చెల్లె ఎప్పుడు వండుకుంటున్నదో నా చెల్లె వండుకోవాలి, అద్దుమ్మ నాత్రి నా చెల్లెను చంపాలని చెప్పి పిల్లగాడు కోవురం కోవురం కావాలంటున్నాడయ్యా ఓ పెద్దలాల. ఆ యొక్క చూసిన వద్దుమ్మ నాత్రి ఓ నిద్ర పొద్దు కలికి గంధారి అల్ల మాంధారి అల్ల పశువుల పారాగించిన అల్ల సర్వదేవతలు మాట్లాడే వేల లోపల నా చెల్లెను చంపుతానని చేలు గోవింద గోవిందరావు గోవింద అన్నాడు. చేలు గోవింద గోవిందరావు గోవింద అన్నాడు. చేలు కడగమన్నారు లేపవట్టేనా, ఏ కడగం కూడా లేపవట్టే, ఊగని గంటలు ఊగని what మోగని గంటలు మోగని what మిన్ను కవర్ కవర్ కప్పే చుక్కల వర్షం కురవట్టే కట్టబగల్ చుక్కలని జల్లు జల్లు నారాల వాటేనా. కడిగము లేపేటి వరకల్లా ఆకాశం ఒకటే ఆరు మతాలు ఏకమైనే. సింహ సింహ ఎప్పుడు కనుక మెరుపులు మెరుస్తున్నాయి ఆయన వదనాల వర్షం వచ్చే విధంగా మొగులు ఎప్పుడు మేఘాలు కంపినాయి. ఆ యొక్క మెరుపేసేటి మెరుపులల్లా అయ్యో చెల్లె ముఖము చూడబట్టేనా, మెరిసేటి మెరుపుల్లా చెల్లె ముఖ బింబాలు చూసేటి వరకల్లా అన్నగానికి తోడబుట్టిన ప్రేమ యాది కస్తున్నదో. చెల్లెను ప్రాణవితని కడగము లేపేటి వరకల్లా చెల్లె ముఖ బింబాలు చూసేటి వరకల్లా పొడిసే పొద్దుకు వాడి వంక ఉన్నది, చెల్లె ముఖ బింబానికి వాడి వంక లేదు. నా చెల్లెని నేను చంపుతా, ఆ యొక్క గురువు చెప్పిన మాటలు ఉత్తరం బట్టి నా తండ్రి చంపడానికి నన్ను తోలేండు. నా చెల్లె పాపం చేసింది ఏమెరక, నా చెల్లె పరాయి పురుషునితోటి పాపం చేసిందో చేయలేదో నాకు తెలియదు. ఇప్పుడు నా చెల్లె నేను చంపినట్టు ఉంటే రానున్న కాలం లోపల చచ్చిపోయిన నా చెల్లె నాకు లేస్తుందా, నా చెల్లె పాపం చేయలేదని చెప్పి ఓ ఈయన ఏళ్ళ కాకపోతే రేపు తెలుస్తుంది, ఆనాటికి నా చెల్లె లేస్తుందా అనుకున్నాడు పిల్లగాడు. తెలివి కల్లవాడు, గుణవంతుడు, జ్ఞానవంతుడు. చిన్ననాడు నీతి కథలు చదువుకున్న పిల్లగానికి ఏమంట ఆలోచన వస్తున్నది. ఒక ఊరు లోపల ముత్తరాశి ఆ యొక్క చూసిన వెంకయ్య ఎంకమ్మ ఇద్దరాలు మొగలున్నారట.
ఎట్లా?
వాళ్ళ కొడుకులు లేరు, బిడ్డలు లేరు, కోట్ల వేల సంపాదన ఉన్నది. ఎంత ధనమున్నా ఎంత డబ్బున్నా కులకాశ్విని మానకుల గువ్వల చెన్న అన్నారు. ఆ యొక్క ముదిరాజు వాళ్ళంటే తెలుగు వాళ్ళు పండ్లు పొలాల కంటే అడవికి ఒకనాడు దినవందున. మరి ఆనాడు షికారి బికారు అయిపోయింది. మరి యొక్క ముంగీస దొరికింది. ముంగీసను చంపుతామని ఎవరికల్లా దాని ముఖం చూసే ఎవరికల్లా గోస అనిపించింది. ఎవరకు?
ఎవరకు?
ఎంకవ్వకు. నా కొడుకు లెక్క చదువుకుంటా, నా కొడుకు లేరు బిడ్డలేరు అనుకున్నది ఆ తల్లి. ఆ యొక్క చూసిన ముంగీసను తీసుకొచ్చి కన్న కొడుకు లెక్క చదువుకున్నది. ఆ యొక్క ముంగీసను చదువుకున్న దాని కాలకర్మం ఏందో తెలియదు. మరి ఆ యొక్క చూసిన అదే సంవత్సరం లోపల ముతరాశి ఇంకా ఒక్కొక్కగాని ఒక కొడుకు జన్మనిచ్చింది ఆ కన్నమా తల్లి. ముంగీసను సాదుకున్న కాలకర్మ ఏందో నా కొడుకు పుట్టిండని చెప్పి ఆ యొక్క ముంగీసను కొడుకును రెండు కళ్ళ లెక్క భావించుకొని ఆ తల్లి చూసినా ఇప్పుడు సాదుకుంటుంది, పెంచుతుంది, పెద్ద ఎత్తున్నది.
అరే రే రే.
కొడుకు పుట్టిండని ముంగీసను వ్యర్థం చేయలేదు. ఒకనాడు దినవందు ముతరాశి ఎంకమ్మ ఆ యొక్క రోకలి బండ పట్టుకొని ఆ యొక్క రోకలి కాడి కారం దంచడానికి వేయింది. కొడక ముంగీస తమ్ముని ఆడిపీరు అని చెప్పింది, పోయింది. అక్కడ కారం దంచుతున్నది.
కారం నడుస్తుంది.
మరి ఆ యొక్క ముంగీస ఆ యొక్క తొట్ట లోపల వండుకున్న పిల్లగాని దగ్గర కావాలున్నాడు. ఆ సాల పొంటి గప్పుడే నల్లదాసు నాగన్న దిగుతున్నది. కొడుకో కొడుకో
ఏయ్ ఏయ్.
అచ్చే పామును కళ్ళు చూసింది ముంగీస. అయ్యో నా తల్లి చూసిన ఒక తమ్ముని దగ్గర కావాలంచింది, పాము వచ్చినంటే నా తమ్ముని ప్రాణం తీస్తుంది అనుకున్నది. అప్పుడు ఆ గడియ లోపల ఎంత పెద్ద నాగన్నని కానీ ముంగీస నాలుగు తుణుకలు ఎత్తది, పైలంగా నడిపిస్తుందట.
అరే రే.
ఆ యొక్క ముంగీస పోయి పాము మీద గలవాడు నాలుగు తుణుకలు వేసింది, మూతికంత రక్తం అయింది. ఆ రక్తం పట్టుకొని నా తల్లి దగ్గరికి పోతానని చెప్పి ఎంకవ దగ్గరికి అయింది. అప్పుడే ఆ యొక్క రోకల బండ పట్టుకొని కారం దంచుతున్నది. ఆ యొక్క ముంగీస మూతికంత రక్తం ఉన్నది. ఆ రక్తాన్ని కళ్ళు చూసింది ఆ యొక్క ఎంకవ్వ. రే కొడుక, ఎప్పుడు నాకు కొడుకు పుట్టిన నిన్ను వ్యర్థం చేస్తానని చెప్పి నా కొడుకును చంపి నా దగ్గరికి వచ్చినావురా అన్నదా. రోకల బండ పట్టింది. ఆ యొక్క చూసిన ముంగీస ప్రాణం తీసింది.
అరే రే రే రే.
నా కొడుక నా కొడుక ముంగీసల మన్ను వాడ కొడుక నీ ప్రాణం తీసిన తొట్టకాడికి వచ్చేటి వరకల్లా తొట్ట లోపల పిలగాడు ఎప్పటోలు చూసిన నోట్ల ఏలేసుకొని ఆడుకుంటున్నాడు.
ఆహా.
ఆడుకునే కొడుకును కళ్ళు చూసింది కొడక ముంగీస. మరి అటు చూసేవరకల్లా నాగన్న నాలుగు తులుకలు కల్పించినాయి. కొడకా నా కొడుకు ప్రాణం కాపాడిన పామును చంపిన కొడక నా దగ్గరికి వచ్చిన కొడక, నేను ఎరగలేక నీ ప్రాణం తీసిన కొడక అని చెప్పి ముంగీస మీద పడి కలకల కలకల కన్నీరు పెట్టింది. అప్పుడు ముంగీస లేచిందా?
లేవలే.
ఆ యొక్క కొడుకు ప్రాణం తీయలేదని చెప్పి తెలిసింది ఎంకవ్వకు. నా యొక్క చూసిన అప్పుడు ఆ గడియ లోపల ముంగీస లేచిందా?
లేవలేదు.
ఇప్పుడు నా యొక్క గురువు మాటలు పట్టుకుని నా తండ్రి మాటలు పట్టుకుని నా చెల్లెను చంపుతా, నా చెల్లె ఓనాటి కాకపోతే ఓనాడు పాపం చేయాలని తెలిసిందనుకో నా చెల్లె నాకు లేస్తుందా?
లేవలే.
లేదు, లేవది. అందుకొరకు నా చెల్లెను చంపను రామ రామ, నా చెల్లెను
నా చెల్లెని అమ్మను రామ రామ,
చెల్లెని చంపాను
చంపను రామ రామ.
చెల్లెని అమ్మను రామ రామ.
ఇదే కారండ పడివి లోపల చూసేవా లేని కొడతలేదని పీత లేడి రక్తం మనిషి కనుగుడ్లు ఒకటే విధంగా ఉంటాయి. లేడి కనగుడ్లు మనిషి కనగుడ్లు ఒకటే విధంగా ఉంటుంది. లేడి రక్తం మనిషి రక్తం ఒకటే విధంగా ఉంటుంది. లేడి వన్న పొదకేండు అయ్యో లేడీ డొక్కాల బాణం వేసానా, ఏ లేడీ ప్రాణం తీసిండు, లేడీ రక్తం పట్టుకున్నాడు, లేడీ కనుగుడ్లు పట్టుకున్నాడు.
లేడొక్కల బలవేసేనా.
అయినా నా చెల్లె తెల్లారినాక లేచి ఏడుతుంది కావచ్చు.
హరే రే.
అటు ఇటు తిరిగిండు పిల్లగాడు చూసిన బూరుగు మొద్దు తీసుకొచ్చిండు. ఆ యొక్క బూరుగు మొద్దుకు పాములు తేళ్లున్నాయి. నా చెల్లె నిజంగా ఆ యొక్క పాపం చేసినట్టుంటే ఈ ఇందు పాములు తేళ్లు ఆ యొక్క నా చెల్లెను చంపుతాయి, కుట్టి పొట్ట కోసుకుంటాయి.
పావులు తెల్లు కుట్టి.
ఒకవేళ పుణ్యాత్మురాలే సాదాగా సల్లగా బతుకుతుంది. కలిసి వచ్చే కాలం లోపల నడిచొచ్చే చెల్లె నా దగ్గరికి వస్తుంది కావచ్చు అనుకున్నాడు. చెల్లెను వదిలిపెట్టి పోతున్నాడు. అయ్యా ఓ పెద్దలాల, అటువంటి తిరుపతి కొండలకు తల్లిదండ్రుల దగ్గరికి వచ్చిండు. అమ్మా చెల్లెను చంపిన నాయన, చెల్లెను చంపిన రక్తం తీసిండు. ఆ యొక్క తల్లిదండ్రి చేతులు పెట్టంగానే ఆ యొక్క తల్లిదండ్రి సంబరపడ్డరు, సంతోషపడ్డరు. ఆ యొక్క పట్నం మీద బలో పొలోని చల్లుతున్నారు. కనుకున్న తల్లి ధర్మవతి గుండె వలిగిపోతున్నది. కొడుకో ప్రాణం తీవనంగా తీవనంగా తీవన్నది కానీ రక్తం పట్టుకొని వచ్చేటి వరకల్లా కన్నది కడపాయ కట్టింది బట్టనాయ కళ్ళ మీద పడ్డమైన నాయన దేవుడు, నా తల్లి ధర్మవతి ఓ దేవుడా.
అయ్యా తల్లి ద్రావతి ఓ దేవుడా,
అయ్యా తల్లి రామతి ఓ దేవుడా,
అయ్యా తల్లి ద్రావతి ఓ దేవుడా,
వారే రక్తాన్ని కళ్ళ దూచేవారా
రక్తాన్ని కల్లా చూస్తే ఎవరో.
ఓవారా నా కొడుక.
అయ్యా ఎవరి కన్నా కొడక నా కొడక,
అయ్యా నీ యొక్క చెల్లను రా నా కొడుక,
అయ్యా నీ యొక్క చెల్లెను రా నా కొడక,
నువ్వు అంగడి వెయ్య లోపల రా నా కొడుక,
అయ్యా అడవి లోపల రా నా కొడుకు,
నువ్వు పానాలు ఎత్తివారా నా కొడుక,
తెస్తేవారా నాది కొడుకు.
ఒరి కొడుక విజయగిరి నా కొడుక, మరి అటువంటి నాకు ఒక్క కొడుక అని కొడుక, నాకు ఒక్క బిడ్డ అని కొడుక, నేను గౌరంగా దాదుకున్న కొడుక, నేను ఇప్పుడు ఉపాసం ఉండి కొడుక, ఉడుకుడు కన్నా మీకు పెట్టుకున్న కొడక, నా కొడుకు మంచిగా బతకాలే, నా బిడ్డ మంచిగా బతకాలని చెప్పి మిమ్మల్ని పావురంగా దాదుకున్నారా నా కొడక. నా కొడుక నీ తండ్రి మాట పట్టుకోని కొడక, నీ తోడ పుట్టిన చెల్లెని చంపుకుంటివి కొడక, ఆడాదికి ఒకసారి కొడక, రాకిట్ల పున్నం రోజు కొడక, మంది అక్క చెల్లెళ్ళు వచ్చి అన్నదమ్ములకు రాకిడి కట్టిపోతే కొడక, నువ్వు మంది ముఖం చూస్తావారా నా కొడక.
నా కొడుకు
నువ్వు మంది ముఖం చూస్తావారా నా కొడక?
కొడుక చూస్తావారా నా కొడుకు?
కన్న తల్లి కలకల కలకల కన్నీరు పెట్టేడు వరకల్లా కన్న తండ్రి కళ్ళ చూసిండు, ఏసేడి భార్యని కళ్ళ చూసి, అయ్యో బావరాయే బామో, అయ్యో దయగల్లా బామా, అయ్యో ఎడవోకు బామా, అయ్యో తొడవకు బామా, అయ్యో మనంగన్న కడుపు, అయ్యో గండి పోయే కాలము, అయ్యో కాలం వచ్చిన బామా, అయ్యో చిన్ననాడు బామా, అయ్యో అల్లారు ముద్దుగా అయ్యో బిడ్డను చదువుకున్నాము, నా ఎద వచ్చే మీద అయ్యో ఆడిచుకున్నా, నేను ఆడిచుకున్నా, మన పెంచిన చేతులమ్మ నా భార్య,
బావరాయే బాబా, దయగల్లా బాబా, ఎడవకు బాబా, తుడవకు బాబా, మనకన్నా గడుపు గండి పోయే కాలము కాలం వచ్చిన బాబా, చిన్ననాడు బాబా, అల్లారు ముద్దుగా బిడ్డను చదువుకున్నావు, ఇలా వచ్చే మీద వాడించుకున్నావు, వాడించుకున్నా. అయ్యా పెంచిన చేతులమ్మ నా భార్య,
అయ్యో పెంచిన చేతులమ్మ నా భార్య.
మా నా భార్య.
అయ్యా పెంచిన చేతులమ్మ నా భార్య,
తల్లిదండ్రి ప్రేమ ఎట్లా ఉంటది? తల్లి ప్రేమ అంటే కంద ఖర్జూరం కన్నా, గుంటి తేనె కన్నా, చెరకు రసము కన్నా, పాల గోకు కన్నా కడు తీయనైనది అమ్మ ప్రేమర దేవుడా. కొడుకులకు బిడ్డలకు కండ్లలో నలుసు పడితే తల్లిదండ్రికి కంతాల బల్లం కూర్చినంత బాధ అనిపిస్తుందట. దేవి నువ్వు బాధపడవోకు, అయ్యో బాధపడవోకు బామా, నీకు బిడ్డ అయితే నాకు బిడ్డే కాదా?
బాధపడవకు బాధపడవకు.
ఎందుకు ఏడుస్తున్నావు బామా, ఎందుకు తుడుస్తున్నావు బామా? విధి విచిత్రం అంతుకున్నది, బంతులకైనా తప్పవోదు, కానున్న కర్మ కాక తప్పవోదు. గోడకు రాసే రాతలు పోతాయి అని బామా నుదుట గీసిన గీతలు ఓ అమ్మా. అడకచ్చుకున్న రాత బామా, ఇప్పుడు నువ్వు ఏడవకు అన్నాడు. గతం గతహ జరిగింది, మళ్ళా జరగబోదన్నాడు. అప్పుడు ఆ గడియ లోపల భార్యను ఎప్పుడు ఓదార్చను, ఆ యొక్క చూసిన తిరుపతి కొండ లోపల ఏ ముఖం పెట్టుకొని మనం ఇంటికి పోదామా అని. అదే తిరుపతి కొండల్లో ఉంటున్నారు తల్లిదండ్రి నేడు. తల్లిదండ్రి సంగతి ఆ చోట ఉండదు కానీ అడవి లోపల అడవిల్లో వర్ణమాతో తెల్లంగా తెల్లారి తలగొల్లు కూస్తున్నాయి, ఊరగొమ్మలు తెల్లారి ఊరగొల్లు కూస్తున్నాయి, బలబల తెల్లారి బ్రహ్మనాథులు వలకుతున్నాయి. మరి అడవి లోపల పక్షులు పాయిరాలు కిసకిస అనటి వరకల్లా ఎండ ముఖం మీదికి వచ్చేటి వరకు తల్లికి తెలివైతున్నది. అక్కడక్కడ చూసేటి వరకల్లా అన్నగాడు కనిపిస్తలేడు. దేవుడో దేవుడో ఎక్కడ ఆయన అన్నగాడు అని చెప్పి అక్కడిక్కడ చూస్తున్నది. ఈ అడవి లోపల ఏ పెద్ద పులి నా అన్నగాడిని తిన్నదో, ఏ పెద్ద బాబు నా అన్నగాడిని మింగిందో అని అక్కడిక్కడ చూస్తుంది. అన్నగాడు లేకపాయే. మరి ఒంటి మీద చూసుకునే వరకల్లా బట్టలు లేవు కొడుకో కొడుకో. ఆ యొక్క చెదలు జాగ లోపల ఆ యొక్క అన్నగాడు ఎప్పుడో లింగాల చెల్ల వర్షిండు. ఈ పక్క వండుకుంటే ఈ పక్క బట్టలన్నీ చెదలు తిన్నాయి, ఈ పక్క వండుకుంటే ఎప్పుడో ఈ పక్క బట్టలన్నీ చెదలు తిన్నాయి, ఒంటి మీద బట్టలన్నీ చెదలు తిన్నాయి. కొడుకో కొడుకో నేను ఎక్కడ పోవాలి దేవుడు, ఏ రాజ్యం పోవాలి కొడక? ఆడదానికి ప్రాణం కన్నా శీలమే గొప్ప. ఆ యొక్క కరండ పడివి లోపల గోదల కాడోడో గొడ్ల కాడోడో ఎవడన్నా వచ్చిందనుకో, నన్ను చూసిందనుకో, నా శీలం పోయినట్టు దేవుడా. ఏ ముఖం పెట్టుకొని నా తల్లిదండ్రి పట్నం పోవాలి, తిరుపతి కొండలకు నేను పోవాలి, నా తల్లిదండ్రి దగ్గరికి నేను వేయినట్టుంటే ఆ బిడ్డ నీ తోడబుట్టిన అన్నగాడంటే ఏడంటే నేను ఏమంటే చెప్పాలి కొడుకు కొడుకో.
అన్నా
మరి అన్నా నువ్వు ఎక్కడ పోతివి అన్నయ్యా, నా అన్నగాని ప్రాణం పోయింది, జీవనం పోయింది, కరండ పడవి లోపల ఏ పెద్ద పులో తిన్నది అని చెప్పి నా తల్లిదండ్రికి చెప్పినట్టు నా తల్లిదండ్రి గుండె వలిగి చచ్చిపోతారు అనుకున్నది. కలకల కలకల కన్నీరు పెడుతుంది. నీ యొక్క కరండ పడివి లోపల నేను ఉంటా అనుకున్నది. నా ఇన్న అడవి లోపల తల్లి లేకపాయే, తండ్రి లేకపాయే, నాన్న బలగం నాకు లేకపాయే దేవుడా, నా తోడ పుట్టిన అన్నగాడు మరణం అయిపోయా అని అక్కడెక్కడ చూస్తుంది తల్లి. ఆ యొక్క కరండ పడివి లోపల వస్త్రాలు దొరుకుతాయా దేవుడా? వస్త్రాలు దొరకపాయే. ఆ యొక్క ఎండాకాలం దినము లోపల ఎప్పుడో కానీ కలియాప చెట్టు ఆ యొక్క గుబురు ఉంటుందట. ఏ చెట్టు పచ్చగా లేకున్నా కానీ కలియాప చెట్టు ఉంటుందట. ఆ యొక్క చెట్టు దగ్గరికి వచ్చింది. మరి ఎప్పుడో చెట్టు ఎక్కి ఆ యొక్క కొనవండల్లో కూర్చున్నదయ్యా ఓ పెద్దలారా.
కన్నబడకుండా దళాలా ఏ పడకుండా.
ఆ తల్లి సంగతి ఆ చోట ఉండని, ఆ యొక్క తల్లి బాధలు కారండ పడివి లోపల ఉండని అని అడిగి దగ్గర బారా 12 ఆవిడ అది ఏమి రాజ్యం రో రాజ్యం ఉన్నది, అయ్యో ఏమి రాజ్యం రో రాజ్యం ఉన్నది, అయ్యో ఏమి దేశం రో దేశం ఉన్నది.
ఏమి రాజ్యం రాజ్యం ఉన్నది, ఏమి రాజ్యం రాజ్యం ఉన్నది, సత్యశిలారోధం ఉన్నది.
సత్యశీల పట్నం ఉన్నది. సత్యశీల పట్నాన్ని పరిపాలన చేసేటి వాడు సత్యశీల మహారాజు. మరి ఎప్పుడో కనుక మంత్రి సత్యకీర్తి ఉన్నాడు. ఆ యొక్క రాజు సత్యశీల రాజు ఉట్టంగా తల్లిదండ్రి మరణం అయిపోయినరు. ఆ యొక్క పట్నం మీద ప్రజలు పెంచి పెద్ద చేసిర్రు. 24 ఏళ్ళ వీరపుత్రుడు అయిండు. మంత్రి సత్యకీర్తిని తోలుకోని ఆ యొక్క చెలివేట మార్గము బయలెల్లి వస్తున్నాడయ్యా కరండ పడవిలా. కరండ పడవి లోపల బయలెల్లి ఆ యొక్క చూసిన నాయన సత్యశీల మహారాజు అయినా ఎట్లా వస్తున్నాడు. దండు దశంగను తోలుకొని చేల్లే పండు అయ్యి దండును దండును లేపమన్నాడు.
లేపమన్నాడు,
చేల్లే పండు అయ్యి దండును దండును లేపమన్నాడు. అయ్యో దండు పోత ఉన్నారు, మంది పోత ఉన్నారు.
లేపమన్నాడు. మరి రెండు వాత ఉన్నది, మంది వాత ఉన్నారు.
ఏళ్ళు మందిలో రాజు ముందు పోత ఉన్నాడు.
అయ్య మండల రాజురా ముందు పోత ఉన్నాడు.
చేలు అడివేత వలవ అయ్యి అడివేత వలవ అయ్యో అడివి బాటల వాటి పండుకున్న
బాయ్ వదలబాయ్ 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 వదలబాయ్.
పండుకున్న పుల్లను లేపి కొట్టవాటేనా.
అయ్య పండుగ పిల్లలు లేపి కొట్టేనా?
లెప్పు లేళ్ళ కొడుతున్న, దుప్పులు కొడుతున్న, మన ఓతలు కొడుతున్న కనుక కొట్టి కొట్టి రాజు కనుక మీద ఎండ కొడుతున్న, కింద ధరణి కాలుతున్నది.
ఏ
అయ్యో కొట్టేడు ఎండకు నడిసేడు నడకకైనా ఆ యొక్క దప్పి దూపలు అధికమాయి ఎండ ఆ యొక్క బాధ భరించలేక ఆ చెట్టు కిందికి రావత్తనే ఉన్నారు.
అయ్య చెట్టు కిందికి రా అక్కని ఉన్నాడు.
ఆ యొక్క చెట్టు కిందికి రారాజు ఆ యొక్క సత్యశీల మహారాజు రాని గాని మరి చూసిన వర్ణవతి కథ నాలుగో భాగం సంపూర్ణమైంది. మాది మల్లికార్జున కళా బృందము, కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామము. నా పేరు బర్మ తిరుపతి. మా బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. చెప్పబోయే ఐదో భాగం లోపల సత్యశీల మహారాజు వర్ణవతిని కళ్యాణం చేసుకుంటాడు.
మంగళ మాని పాడారమ్మ మా కొరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతులెవరోయమ్మ.
అయ్యో మంగళ వారి పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతిరవరోయమ్మ.
అయ్యో మంగళ మాని పాడారమ్మ మా కత్రసాల మల్లయ్య స్వామికి మంగళ జ్యోతులెవరోయమ్మ.
మంగళ వారి పాడారమ్మ మా చాలా మల్లయ్య స్వామికి మంగళ జ్యోతిరవరోయమ్మ.
అయ్య మంగళ మంగళ మా దేవదేవునికి, అయ్య మండల వెలటి మల్లయ్యకు, అయ్యో గోకొండలున్న గొల్లకేతమ్మకు, అయ్యో సిత్తారి ఆపిన సిరిమేడలమ్మకు, అయ్యో ఉత్తమైన గొల్లకేతమ్మకు మంగళం నీరాంజనేయం కంద ఖర్జూర దుమనపతి పార్వత్యాయుల కోటి.
మంగళ మంగళ మాదేవదేవునికి మంగళ వేలడి మల్లయ్యకు గోల్కొండలున్న గొల్లకేతమ్మకు సిద్ధార్యాపిన సిరిమేడలమ్మకు సత్యమైన గొల్లకేతమ్మకు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.